Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్లీ అవే అవాకులు చవాకులు, పవన్లో ఇక మార్పు రాదా? deputy cm pawan kalyan వెండి తెరపై కంటే రాజకీయ తెరపై అద్భుతంగా నటిస్తున్నారనే విమర్శ ఎదుర్కొంటున్నారు. ప్రశ్నించడానికే రాజకీయ పార్టీ పెట్టనన్న పవన్ ఇప్పుడు ఆయనే ప్రశ్నకు గురవుతుండడం గమనార్హం. చేగువేరా ఆదర్శం అనే దగ్గర నుంచి అందుకు పూర్తి విరుద్ధ భావజాలం వైపు పయనించడం పవన్కే చెల్లింది. ఎక్కువగా కాషాయ వస్త్రధారణలో కనిపిస్తూ సనాతన ధర్మం గురించి నీతులు చెబుతూ హిందూ మత ఉద్ధారకుడిగా తనను తాను ప్రచారం చేసుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. మనిషి మాత్రం కాషాయ వస్త్రధారణలో కనిపిస్తూ సాధు పొంగవుల్ని మించి సనాతనంపై ఉపన్యాసాలు ఇస్తున్నారు. అయితే వేదిక మారినప్పుడల్లా ఆయన మాటల్లో మార్పు కనిపిస్తుంటుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడిన పవన్ కళ్యాణే రాజకీయ వేదికలపై మాత్రం కసాయితనం ప్రతిబింబించే రెచ్చగొట్టే కామెంట్స్ చేస్తుండడం విమర్శల పాలవుతోంది. సనాతన ధర్మంలో కాషాయ వస్త్రధారణకు ఎంతో విశిష్టత ఉంది. కాషాయ వస్త్రధారణ చేయడం అంటే భౌతిక సుఖాలను త్యజించడమే. కాషాయాన్ని ప్రేమించడం అంటే శరీరాన్ని త్యాగం చేసి సత్య బలిపీఠానికి సమర్పించుకుని సమస్త పశువాంఛలు స్వార్థవాసన అగ్నిలో ఆహుతి అయ్యాయనే సందేశాన్ని కాషాయం చెబుతుంది. కాషాయ వస్త్రధారణ చేసేవాళ్లు ఎంతో నిష్ఠగా ఉండాలి. కానీ pawan kalyan వేషానికి ఆచరణకు పొంతనే లేదు. తాజాగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పవన్ కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. ఏడాదిలో ప్రజలకు చేసిన మంచి పనులేంటో చెప్పడం మానేసి ప్రత్యర్థులను అది ఇది చేస్తామని అవాకులు చవాకులు పేలడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పవన్ ఏమన్నారో తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాదు, గుర్తుపెట్టుకోండి. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే సహించం. ప్రజల మధ్య భయాందోళనలు సృష్టించాలని అనుకుంటే చూస్తూ ఊరుకోం, తొక్కి నార తీస్తాం, కాలుకు కాలు మక్కికి మక్కి తీసి మూలన కూర్చోపెడతామని పవన్ నోరు పారేసుకున్నారు. శాంతి భద్రతలకు ఎవరైనా భంగం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి పవన్ చేతిలో అధికారం ఉంది కదా. ఆ విషయాన్ని పవన్ మరిచిపోయి రౌడీలా మాట్లాడడం భావ్యమా? ఇదేనా సనాతన ధర్మం నేర్పిన సంస్కారం అనే ప్రశ్న ఎదురవుతోంది. ఇలా pawan kalyan నోరు పారేసుకోవడం ఇదే మొదటిసారి కాదు. గతంలో ఇంతకంటే దారుణంగా ఆయన మాట్లాడడాన్ని తెలుగు సమాజం చూసింది. నా కొడకల్లారా అంటూ ప్రత్యర్థులపై చెప్పు తీసుకోవడం ఇంకా తెలుగు సమాజానికి కళ్లకు కట్టినట్టే ఉంది. చేతిలో అధికారం పెట్టుకుని రౌడీ భాష ఏంటో ఆయనకే తెలియాలి. ఎవరు ఎవరిని భయపెట్టాలని అనుకుంటున్నారో పవన్ మాటలు విన్నవాళ్లు సులువుగానే అర్థం చేసుకుంటారు. కాకపోతే అధికారంలో ఉండడంతో ఏం మాట్లాడినా జేజేలు కొడతారు. మౌనాన్ని అంగీకారం అనుకుంటే అంతకుమించిన అజ్ఞానం మరొకటి ఉండదు.